అందరికీ నమస్కారం, స్వాగతం. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన దాని గురించి మాట్లాడుకుందాం. మనం దాదాపు ప్రతిరోజు మన దేవాలయాల్లో, గ్రామాలలో చూసే రావి చెట్టు గురించి. మనం ఈ చెట్టు దగ్గరగా వెళ్ళినప్పుడు ఎందుకు చేతులు జోడించి నమస్కరిస్తామో ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే మన హిందూ సంప్రదాయాలలో ఈ చెట్టు కేవలం ఒక మొక్క కాదు, ఇది దేవతల నివాసంగా పరిగణించబడుతుంది. సృష్టికర్త బ్రహ్మ, స్థితికారుడు విష్ణువు మరియు సంహారకుడు శివుడు, ఈ ముగ్గురు ఈ పవిత్ర వృక్షంలో నివసిస్తారని నమ్ముతారు. ఎంత అద్భుతం కదా! ఇది మన మధ్యలో ఒక సజీవ, శ్వాసించే దేవాలయంలాగా అందరికీ నీడను మరియు ఆశీర్వాదాలు అందిస్తుంది. రావి చెట్టుకు దైవంతో ఉన్న సంబంధం త్రిమూర్తులతో ఆగదు. విశ్వాన్ని రక్షించే గొప్ప విష్ణువుకు దానితో చాలా ప్రత్యేకమైన బంధం ఉందని చెబుతారు. భగవద్గీత వంటి గ్రంథాలు శ్రీకృష్ణుడు స్వయంగా చెట్లన్నింటిలో నేను అశ్వత్థ వృక్షాన్ని అని ప్రకటించాడని చెబుతాయి. అశ్వత్థ అనేది రావి చెట్టుకు మరొక పేరు. ఈ శక్తివంతమైన ప్రకటన చెట్టుకు దైవిక స్థానాన్ని కల్పిస్తుంది. అది సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా మారుతుంది. కాబట్టి మీరు రావి చెట్టును చూసినప్పుడు మీరు ఒక విధంగా విష్ణువు రూపాన్ని చూస్తున్నట్లే, ఎత్తుగా నిలబడి అన్ని వైపులా సానుకూలతను వ్యాపింపజేస్తుంది. సావిత్రి మరియు సత్యవాన్ కథను మర్చిపోవద్దు. ప్రతి భారతీయ మహిళ తన హృదయానికి దగ్గరగా ఉంచుకునే కథ ఇది. యముడు, మృత్యుదేవుడు, ఆమె భర్త సత్యవాన్ ప్రాణాలను తీయడానికి వచ్చినప్పుడు ధైర్యవంతురాలైన సావిత్రి అతన్ని పట్టుదలతో వెంబడించింది. ఆమె ఒక రావి చెట్టు క్రింద యముడితో వేడుకుంది మరియు వాదించింది. ఆమె అచంచలమైన భక్తి మరియు తెలివితేటలకు ముగ్ధుడైన యముడు ఆమె కోరికను మన్నించి సత్యవాన్ ప్రాణాలను తిరిగి ఇచ్చారు. ఏ అందమైన కథ! రావి చెట్టును వైవాహిక అందం మరియు భర్త దీర్ఘాయువుతో శాశ్వతంగా ముడిపెట్టింది. అందుకే చాలా మంది వివాహిత మహిళలు ఈ రోజు వరకు చెట్టును పూజిస్తారు, తమ కుటుంబాల శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. ఇంకా ఉంది, రావి చెట్టు శని భగవానుడితో కూడా దగ్గరి సంబంధం కలిగి ఉంది. ఒక కథ ప్రకారం ఒకసారి లక్ష్మీదేవి తన సోదరుడు శనితో వాదించి అతని చూపు నుండి దాచడానికి ఒక రావి చెట్టులో ఆశ్రయం పొందింది. అయితే శని భగవానుడు ఆమెను అక్కడ కనుగొన్నారు. ఈ పౌరాణిక సంభాషణ కారణంగా రావి చెట్టును ముఖ్యంగా శనివారం పూజించడం ద్వారా సంపదను ప్రసాదించే లక్ష్మీదేవిని మరియు న్యాయం మరియు కర్మను పాలించే శని భగవానుడిని ఇద్దరిని ప్రసన్నం చేసుకోవచ్చని నమ్ముతారు. ఇది శక్తివంతమైన కలయిక కదా! ఒక చెట్టును పూజించడం మన జీవితంలో సమతుల్యతను మరియు శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఆధ్యాత్మికత నుండి సైన్స్ వైపు వెళ్దాం. రావి చెట్టు కేవలం పవిత్రమైనది మాత్రమే కాదు, ఇది ఆరోగ్య ప్రయోజనాలకు ఒక శక్తి కేంద్రం. మన పూర్వీకులు నిజంగా తెలివైనవారు. ఆధునిక విద్య రాకముందే ఈ చెట్టు ఒక సహజ వైద్యశాల అని వారికి తెలుసు.
ఆయుర్వేదం, ప్రాచీన భారతీయ వైద్య విధానం, వేల సంవత్సరాలుగా రావి చెట్టులోని వివిధ భాగాలను వివిధ రోగాలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తోంది. దాని ఆకులు మరియు బెరడు నుండి దాని వేర్లు మరియు పండ్ల వరకు ఈ చెట్టులోని ప్రతి భాగం ఏదో ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంది. ఇది ప్రకృతి నుండి వచ్చిన ఒక బహుమతి లాంటిది, మన ఇంటి పెరట్లోనే మన ఆరోగ్య సమస్యలకు పరిష్కారాన్ని అందిస్తుంది. ఉదాహరణకు, రావి చెట్టు మన శ్వాసకోశ వ్యవస్థకు అద్భుతంగా పనిచేస్తుందని మీకు తెలుసా? ఆస్తమా లేదా ఇతర శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు దాని బెరడు మరియు ఆకుల నుండి తయారు చేసిన నివారణలను ఉపయోగించడం ద్వారా గొప్ప ఉపశమనం పొందవచ్చు. బెరడును ఎండబెట్టి పొడి చేసి నీటిలో మరిగించి కషాయం తయారు చేయవచ్చు. ఇది శ్వాసనాళాలను శుభ్రం చేయడానికి సహాయపడుతుంది. దాని పండిన పండ్లు కూడా ప్రయోజనకరంగా ఉంటాయని తెలుసు. అంతేకాకుండా రావి చెట్టు పగులు మరియు రాత్రి రెండింటిలోనూ ఆక్సిజన్ను విడుదల చేసే అతి కొద్ది చెట్లలో ఒకటి. 1. అందుకే రావి చెట్టు కింద కూర్చోవడం మనస్సు మరియు శరీరానికి చాలా ఉత్తేజకరమైనదిగా మరియు పునరుజ్జీవింపజేసేదిగా పరిగణించబడుతుంది. కానీ ప్రయోజనాలు అక్కడితో ఆగవు. రావి చెట్టు ఆకులు వివిధ చర్మ సమస్యలకు అద్భుతమైన నివారణ. మీకు దురద, తామ లేదా చిన్నపాటి కాలిన గాయాలు ఉన్నట్లయితే లేత ఆకులను పేస్ట్గా చేసి ప్రభావిత ప్రాంతానికి అప్లై చేయడం ద్వారా ఉపశమనం లభిస్తుంది. హార్ట్ ఆకులలో సహజ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి మంటను తగ్గించి వైద్యాన్ని ప్రోత్సహిస్తాయి. పగిలిన మరల వంటి సాధారణ సమస్యకు కూడా ఆకులు లేదా కాండం నుండి వచ్చే పాల వంటి స్రావాన్ని అప్లై చేయడం అద్భుతాలు చేస్తుంది. ఇది మనలో చాలా మంది ఎదుర్కొనే సాధారణ చర్మ సమస్యలకు ఒక సాధారణ, సహజమైన మరియు ప్రభావవంతమైన పరిష్కారం. అంతేకాకుండా రావి చెట్టు మన జీర్ణ వ్యవస్థకు మరియు గుండెకు ఒక స్నేహితుడు. దాని పండ్లు చిన్న అత్తి పంటల వలె ఉంటాయి, మలబద్ధకాన్ని నివారించి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. దాని ఎండిన ఆకుల పొడిని ఆయుర్వేదంలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి కూడా ఉపయోగిస్తారు. ఇది మధుమేహంతో బాధపడేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి ఆకుల నుండి తయారు చేసిన ద్రవసారం గుండె కండరాలను బలోపేతం చేస్తుందని మరియు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఇది నిజంగా ఒక సంపూర్ణ వైద్యుడు, మన శరీరాన్ని లోపలి నుండి బయటికి చూసుకుంటుంది, మన సంప్రదాయాలు శాస్త్రీయ జగంలో లోతుగా పాతుకుపోయి ఉన్నాయని నిరూపిస్తుంది. రావి చెట్టు మన రోజువారీ మరియు వారపు పూజ ఆచారాలలో చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. ఇది ఆధ్యాత్మిక శక్తికి కేంద్రం మరియు ప్రజలు శతాబ్దాలుగా ఇక్కడ పూజలు చేస్తున్నారు. అత్యంత సార మరియు శక్తివంతమైన ఆచారాలలో ఒకటి శని భగవానుడికి అంకితం చేయబడిన శనివార్ పూజ.
శనివారం నాడు రావి చెట్టు చుట్టూ 7 సార్లు ప్రదక్షిణలు చేసి మంత్రాలు జపించడం వల్ల వారి జాతకంలో శని యొక్క చెడు ప్రభావాలను తగ్గించొచ్చని చాలా మంది నమ్ముతారు. వారు ఆవనూనెతో దీపం వెలిగించి, నల్ల నువ్వులను సమర్పించి, తాన్ జీవితంలో శాంతి మరియు స్థిరత్వం కోసం ఆశీర్వాదాలను కోరుకుంటారు. ఈ వారపు ఆచారం దైవంతో అనుసంధానం కావడానికి ఒక అందమైన మార్గం. కార్తీక మాసం మొత్తం రావి చెట్టును పూజించడానికి ముఖ్యంగా శుభప్రదమైన సమయం. ఈ పవిత్ర మాసంలో రావి చెట్టు కింద దీపాలు లేదా కార్తీక దీపాలు వెలిగించడం చాలా పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. భక్తులు, ముఖ్యంగా మహిళలు, తెల్లవారుజామున నిద్రలేచి పవిత్ర స్నానం చేసి దగ్గరలోని రావి చెట్టు వద్దకు వెళ్లి నెయ్యితో నిండిన మట్టి దీపాలను వెలిగిస్తారు. ఈ చర్య విష్ణువు మరియు లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుందని, కుటుంబానికి అపారమైన శ్రేయస్సు, ఆనందం మరియు ఆధ్యాత్మిక పుణ్యాన్ని తెస్తుందని నమ్ముతారు. చల్లని ఉదయం ఒక గొప్ప పాత చెట్టు కింద లెక్కలేనన్ని చిన్న దీపాలు మినుకు మినుకుమంటూ ఉండటం నిజంగా ఒక దైవిక అనుభవం. తరచుగా మీరు రావి చెట్టును ఒంటరిగా కనుగొనలేరు. చాలా చోట ఇది వేప చెట్టు పక్కన నాటబడి ఉంటుంది మరియు వాటికి ఒక ప్రతీకాత్మక వివాహ వేడుక జరుగుతుంది. ఈ సంప్రదాయం చాలా అందంగా ఉంటుంది. రావి చెట్టు పురుషుడుగా విష్ణువును సూచిస్తుంది మరియు వేప చెట్టు స్త్రీగా లక్ష్మీదేవిని సూచిస్తుంది. ఈ దైవిక జంటను కలిసి పూజించడం సంతోషకరమైన వైవాహిక జీవితం మరియు సంతానోత్పత్తికి ఆశీర్వాదాలను ఇస్తుందని భావిస్తారు. ప్రజలు రెండు చెట్ల చుట్టూ కలిసి నడుస్తూ పవిత్ర దారాను కట్టి ప్రార్థనలు చేస్తారు. ఈ కలయిక ప్రకృతిలో పురుష్ మరియు స్త్రీ శక్తుల సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఇది మన సంస్కృతిలో లోతుగా పాతుకుపోయిన భావన. మరొక సాధారణ ఆచారం ఏమిటంటే, కోరిక కోరుకుంటూ రావి చెట్టు కొమ్మలకు పవిత్ర దారాలను లేదా చిన్న వస్త్రపు ముక్కలను కట్టడం. ఇది చాలా వైయక్తిగతమైన మరియు హృదయపూర్వక ప్రార్థన. ప్రతి దారం ఒక ఆశను, ఒక కలను లేదా భక్తుడు చెట్టు యొక్క దైవికాత్మకు అప్పగించే ఒక సమస్యను సూచిస్తుంది. గాలి ఆకులను కదిలించి ఈ దారాలను తాకినప్పుడు ప్రార్థనలు స్వర్గానికి చేరుతాయని నమ్ముతారు. రావి చెట్టును నరకడం మన సంప్రదాయంలో గొప్ప పాపంగా పరిగణించబడుతుందని గుర్తుంచుకోవడం కూడా ముఖ్యం, ఎందుకంటే ఇది దేవతల పవిత్ర నివాసాన్ని నాశనం చేయడంతో సమానం. రావి చెట్టు యొక్క ప్రాముఖ్యత హిందూ మతానికి మించి బౌద్ధమతంలో కూడా అంతే లోతైన స్థానాన్ని కలిగి ఉంది. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకు రావి చెట్టు అన్నింటికంటే పవిత్రమైన చెట్టు, కానీ వారికి ఇది వేరే పేరుతో తెలుసు, బోధి వృక్షం. బోధి అనే పదానికి జ్ఞానోదయం అని అర్థం. ఈ పేరు ఎందుకు? ఎందుకంటే భారతదేశంలోని బోధ్గయలో ఒక రావి చెట్టు కింద సిద్ధార్థ గౌతముడు అనే యువరాజు ధ్యానం చేసి జ్ఞానోదయం పొందారు. బుద్ధుడు లేదా మేల్కొన్నవారు అయ్యారు. ఒక సంఘటన రావి చెట్టును జ్ఞానం, శాంతి మరియు మానవ సామరస్యానికి సార్వత్రిక చిహ్నంగా మార్చింది. సరళమైనది, కానీ శక్తివంతమైనది.
దూచం గురించి సత్యాన్ని అన్వేషిస్తూ తన రాజభవనాన్ని విడిచిపెట్టిన తర్వాత యువరాజు సిద్ధారేఖకుడు చాలా సంవత్సరాలు తిరిగారు. తీవ్రమైన తపస్సు చేశారు, కానీ సమాధానాలు కనుగొనలేకపోయారు. చివరగా అతను ఒక రావి చెట్టు కింద కూర్చున్నారు. అంతిమ సత్యాన్ని కనుగొనే వరకు లేవకూడదని నిశ్చయించుకున్నారు. అతను లోతుగా ధ్యానం చేశారు. అన్ని లౌకిక ప్రలోభాలను మరియు అంతర్గత రాక్షసులను అధిగమించారు. పౌర్ణమి రాత్రి ఉదయతార ఉదయించినప్పుడు అతను చివరకు ఉనికి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకున్నారు మరియు నిర్వాణం పొందారు. ఆ చెట్టు బోధి వృక్షంగా మారింది, ఒక ప్రపంచ మతం పుట్టుకకు సాక్షిగా నిలిచింది. ఈ అద్భుతమైన చరిత్ర కారణంగా బోధి వృక్షం లక్షలాది బౌద్ధులకు ఒక ప్రధాన తీర్థయాత్ర స్థలం. బోధ్గయలోని అసలు చెట్టు నుండి కోసిన మొక్కలను శ్రీలంక నుండి థాయిలాండ్ వరకు మరియు అంతకు మించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ దేవాలయాలు మరియు మఠాలలో నాటారు. ఈ వారసత్వ చెట్లు హసురు చెట్టు వల్లనే పూజించబడతాయి, ఎందుకంటే అవి బుద్ధుని జ్ఞానోదయం యొక్క వారసత్వాన్ని కలిగి ఉన్నాయి. బోధి వృక్షాన్ని పూజించడం బౌద్ధులకు బుద్ధునికి గౌరవం ఇవ్వడానికి మరియు కరు, మైండ్ఫుల్నెస్ మరియు దుజన్ నుండి విముక్తి మార్గంపై అతని బోధనలను గుర్తుంచుకోవడానికి ఒక మార్గం. కాబట్టి మీరు చూడండి, మనం దానిని రావి చెట్టు, అశ్వత్థ లేదా బోధి వృక్షం అని పిలిచిన ఈ అద్భుతమైన చెట్టు మనందరినీ కలుపుతుంది. ఇది హిందూ మతంలో దయత్వం యొక్క శక్తివంతమైన చిహ్నంగా మరియు బౌద్ధ మతంలో జ్ఞానోదయం యొక్క అంతిమ చిహ్నంగా నిలుస్తుంది. ఇది మనకు నీడను ఇస్తుంది, మన గాలిని శుద్ధి చేస్తుంది, మన శరీరాలను నయం చేస్తుంది మరియు మన ఆత్మలను ఉన్నతీకరిస్తుంది. మీరు తదుపరిసారి రావి చెట్టును దాటినప్పుడు దాని కదిలే ఆకుల కింద నిలబడి ఒక క్షణం గడపండి. దాని ప్రశాంతమైన శక్తిని అనుభవించండి మరియు దాని పురాతన కొమ్మలలో ఉన్న లెక్కలేనన్ని కథలు మరియు ఆశీర్వాదాలను గుర్తుంచుకోండి. ఇది నిజంగా స్వర్గానికి మరియు భూమికి మధ్య ఒక వంతెన. ధన్యవాదాలు.